పల్లె పల్లె కావే పల్లె తల్లి తల్లి పలేరు తల్లి.
ఆదివారము మంగళవారం నీ ఆరాధనలే చేస్తాము. పల్లె పల్లెన పాడి పంటలు వెళ్ళి విరిసే నీ వల్లే. గ్రామ గ్రామమున నీ జాతరలే జరిగే, నువ్వే మా పోలేరమ్మ తల్లి. పల్లి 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 కామేపల్లి, పల్లి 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 తల్లి పల్లి పల్లి పల్లి.
ఆ మహాతల్లి కామేపల్లి పోలేరమ్మ తల్లి. ఆ మహాతల్లి ఉండే స్థలం ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కామేపల్లి గ్రామం. ఈ గ్రామదేవత పోలేరమ్మ భారతదేశంలోని నలుమూలల నుంచి ఇక్కడికి ఎంతోమంది భక్తులు వచ్చి ఆ మహాతల్లి కోరిన కోరికల్ని తీర్చినందుకు మొక్కుబడులు చెల్లించుకుంటూ ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ముఖ్యంగా ఎంతోమంది తాగుడికి బానిసై ఆ బానిస బతుకుని వదలలేక తాగుడు వల్ల సంసారాన్ని, పిల్లల్ని, ఆస్తుల్ని, పాస్తుల్ని పోగొట్టుకొని అప్పులు పాలై అనేక విధాలుగా నష్టపోయినటువంటి ఎంతోమంది ఆ మహాతల్లి గుడికి వచ్చి అక్కడ హారతి పళ్ళెంలో కర్పూరాన్ని వెలిగించి ఆ కర్పూరం పైన ఆ వ్యసనాలకు బానిసైన వ్యక్తుల చేత ఆ తల్లి దగ్గర ప్రమాణం చేయిస్తారు. ఇక నుంచి ఈ వ్యసనాలను మేము వదిలి మా జీవితంలో ఇంకెప్పుడు వ్యసనాలను ముట్టుకోమంటూ ప్రమాణాలు చేయిస్తారు. అలా ప్రమాణం చేసిన తరువాత వారికి తాయెత్తు లాంటి ఒక దారాన్ని చేతికి కడతారు. అలాగే మూడు నిమ్మకాయల్ని అమ్మవారి పేరు మీద మంత్రించి ఆ నిమ్మకాయల్ని అక్కడే వారికి ఇస్తారు. ఒక నిమ్మకాయని అప్పటికప్పుడే నమిలి మింగివేయాలని చెప్తారు. అలాగే ఆ భక్తులు ఆ నిమ్మకాయని అక్కడికక్కడే నమిలి మింగివేస్తారు. అలా నమిలి మింగివేసిన తక్షణం అక్కడ నుంచి వాళ్ళు ఆ వ్యసనాలని మానుకొని ఇక మళ్ళీ మంచి జీవితాన్ని ప్రారంభిస్తారు అని ఎంతోమంది భక్తులు ఇక్కడ మనకి కనిపిస్తారు.
ఎంతో మంది తాగుబోతులను మార్చేశావు తల్లి, ఎందరెందరో పేదవాళ్ళ కష్టాలు తీర్చినావు తల్లి. అందుకే మళ్ళీ మళ్ళీ నీ గుడికి రావాలి తల్లి.